హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
Young Hero Ram Pothineni ఇటీవల Jagapathi Babu హోస్ట్ చేస్తున్న Jayammu Nishchayammu Ra టాక్ షోలో తన ప్రేమ కథలను పంచుకున్నారు. హీరోయిన్స్తో సంబంధాలపై Jagapathi Babu అడిగిన సరదా ప్రశ్నలకు రామ్ ఆసక్తికర సమాధానాలు ఇచ్చారు. ఆయన చేసిన చిలిపి పనులు, వెంట తిప్పుకున్న అమ్మాయిల గురించి వెల్లడించారు. Young Hero Ram ప్రస్తుతం Andhra King Taluka అనే సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. బయోపిక్ ఆఫ్ ఏ ఫ్యాన్ అనేది tag line. Miss Shetty Mister Polishetty movie fame Mahesh Babu ఈ సినిమాను తెరకెక్కిస్తున్న ఈ సినిమాలో కన్నడ స్టార్ ఉపేంద్ర కీ రోల్లో కనిపిస్తున్నాడు. Mythri Movie Makers నిర్మిస్తున్న ఈ సినిమా నవంబర్ ఇరవై ఎనిమిదిన ప్రేక్షకుల ముందుకు రానుంది. లవ్ అండ్ ఎమోషనల్ ఎంటర్టైనర్గా వస్తున్న ఈ సినిమా నుంచి ఇటీవల విడుదలైన టీజర్కి ఆడియన్స్ నుంచి క్రేజీ రెస్పాన్స్ వచ్చింది. ప్రమోషన్స్ కూడా మొదలుపెట్టేశారు టీం. ఇందులో భాగంగానే సీనియర్ హీరో Jagapathi Babu హోస్ట్గా చేస్తున్న Jayammu Nishchayammu Ra అనే టాక్ షోకి హాజరయ్యాడు హీరో రామ్. బ్రో తరువాత బ్యాడ్ టైం. రెండు సినిమాలు క్యాన్సిల్. ఈ సినిమా చాలా కీలకం. ఈ షోలో రామ్ని ఆటపట్టించే ప్రశ్నలడిగాడు Jagapathi Babu. నువ్వు అపార్ట్మెంట్లో సోలోగా ఉంటున్నావ్ అంటే ఎఫైర్ గ్యారంటీ ఉండే ఉంటుంది. కొద్ది కొద్దిగా వినిపిస్తున్నాయి అంటూ అడిగాడు. దానికి సమాధానంగా రామ్ లవ్ అనండి, ఓకే? మరీ ఎఫైర్ ఏంటి సార్ అని నవ్వుతూ అన్నాడు. ఆ తరువాత తాను చేసిన చిలిపి పనులు చెప్పిన రామ్ ఒక్క అమ్మాయిని పడేయడానికి చాలా కష్టాలు పడ్డాడని, చాలామంది అమ్మాయిలను వెంట తిప్పుకున్నట్లు చెప్పాడు. దానికి Jagapathi Babu హీరోయిన్లతో బాగా ఆడుకున్నావ్ అని ఆటపట్టించే ప్రయత్నం చేశాడు. దీనికి సంబంధించిన ప్రోమోను తాజాగా విడుదల చేయగా నెట్టింట వైరల్ అవుతోంది. ఇక Andhra King Taluka సినిమా విషయానికి వస్తే ఈ సినిమా విజయం రామ్కి చాలా కీలకం. ఎందుకంటే ఆయన చేసిన గత సినిమాలు రెడ్ Double Ismart స్కంద సినిమాలు ఫ్లాప్ అయ్యాయి. అందుకే ఈ సినిమాపై చాలా ఆశలే పెట్టుకున్నాడు రామ్. మరి ఈ సినిమా రామ్కి ఎలాంటి రిజల్ట్ను అందిస్తుంది అనేది చూడాలి. ఈ ప్రోమో నెట్టింట వైరల్ అవుతుండగా రామ్ తదుపరి చిత్రం Andhra King Taluka నవంబర్ ఇరవై ఎనిమిదిన విడుదల కానుంది. గత చిత్రాల నిరాశ తర్వాత ఈ సినిమా విజయం రామ్కి చాలా కీలకం. ఈ చిత్రంపై అభిమానులు భారీ అంచనాలతో ఉన్నారు.